అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహాలయ పక్షాలు, పితృపక్షాలు అంటారు కదా! మహాలయ అమావాస్య రోజు పంతులు గారికి ఇచ్చే స్వయం పాకం ఎలా ఇయ్యాలో నేను చూపిస్తున్నాను అనమాట. ఇట్లా ఇస్తరాకులో కానీ మోదుగాకులో కానీ కేజీంబావు బియ్యము మనము ఏదైనా ఇచ్చేది ఇలా నీట్గా సదిరి ఇస్తే వాళ్ళు తినటానికి కూడా బాగుంటుందండి. నేను ఇలా ప్యాక్ చేసి ఇస్తున్నాను. కందిపప్పు, చింతపండు, బెల్లం, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, నూనె, నెయ్యి. కూరగాయలల్లో దోసకాయ ఇవ్వచ్చు. ఆకుకూరల్లో తప్పనిసరి తోటకూర ఇవ్వండి. పచ్చిమిరపకాయలు ఇవి కొంచెము మనం పక్కన పెట్టుకుంటే అవి బియ్యం తడిగా లేకుండా అయిపోతాయి అన్నమాట. దాంతోపాటు మనము పాలు, పెరుగు, పండ్లు ఇవ్వాలన్నమాట. మనం స్తోమత కొద్దీ ఇవ్వచ్చు. స్తోమత ఉన్నవాళ్ళు అయ్యవారికి బట్టలు కూడా పెట్టచ్చు అనమాట. ఇవన్నీ మన పెద్దవారికి ఇచ్చినట్టే అనమాట. దాంతోపాటు దక్షిణ ఇవన్నీ కూడా మంచిగా ఇలా పెట్టేసి అయ్యగారికి ఇచ్చిన తర్వాత మనము ఒక కవర్లోకేసిస్తే వాళ్ళు కూడా సంతోషంగా తీసుకుంటారు. దాంతోపాటు ఏంటంటే వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనం అన్నీ కలిపేసి ఇచ్చేసామనుకోండి వాళ్ళకు కూడా తినటానికి ఉండదు కదండి. ఇలా మంచిగా మనం కలిపేసి ఇవ్వాలి. మీరు కూడా అమావాస్య రోజు ఇలా ఇవ్వండి.